అక్కినేని ఫ్యామిలీలో త్వరలోనే పెళ్లి సందడి మొదలు కానుంది. ఇప్పటికే ఎంగేజ్మెంట్ చేసుకున్న నాగచైతన్య శోభిత మూడుముళ్ల బంధంలోకి అడుగుపెట్టనున్నారు. ఇప్పటికే పెళ్లి పనులు మొదలు కాగా అటు అక్కినేని ఫ్యామిలీ, ఇటు శోభిత ఫ్యామిలీ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక తాజాగా శుభలేఖలు పంచే కార్యక్రమం కూడా షురూ అయిపోయింది. అమ్మాయి తరపున వాళ్ళు ఇచ్చే పెళ్లి కార్డుకు సంబంధించిన ఫోటో బయటకొచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా కాబోయే వరుడు టాలీవుడ్ హీరో అక్కినేని నాగచైతన్య తరపున అతిథులకు ఇచ్చే వెడ్డింగ్ కార్డు నెట్టింట వైరల్ అవుతుంది. వచ్చే నెల డిసెంబర్ నాలుగున వీరిద్దరి పెళ్లి వేడుక జరగనుంది. బంజారాహిల్స్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్ వెడ్డింగ్ వేదికగా నిలవనుంది. బుధవారం రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు శోభిత మెడలో మూడు ముళ్ళు వేయనున్నారు చైతు. ప్రస్తుతం అతిథులందరికీ వెడ్డింగ్ కార్డులు పంచే పనిలో బిజీగా ఉన్నారు అక్కినేని ఫ్యామిలీ. ఈ వేడుక కోసం అక్కినేని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.